హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు శ్రావణ మాసం స్పెషల్ అయిన చింతపండు పులిహోర అచ్చం మీకు టెంపుల్ స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించు. ఇక్కడ నేను రెండు కప్పుల దాకా రైస్ అనేది తీసేసుకుంటున్నానండి.
పోతున్నాను.
ఇక్కడ నేను కుక్కర్లో చేయట్లేదు, మామూలుగా మనం రెగ్యులర్గా యూస్ చేసే డిష్లోనే చేస్తున్నాను. ఇక్కడ ఈ రెండు కప్పుల రైస్ అనేది మీకు క్వాంటిటీ వైజ్గా ఒక కిలో వైజ్ చెప్పాలంటే ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్నాను. ఇక్కడ నేను రెండు కప్పుల రైస్కి నాలుగు కప్పుల దాకా వాటర్ అనేది తీసేసుకుంటున్నానండి. అదే మీరు కుక్కర్లో అయితే కనుక మూడు కప్పుల దాకా తీసుకుంటే సరిపోతుంది. దీనిలోకి ఒక పావు స్పూన్ పసుపు, అర స్పూన్ సాల్ట్, అదేవిధంగా రెండు స్పూన్లు రిఫైండ్ ఆయిల్ అనేది తీసేసుకుంటున్నాను. ఒకసారి రైస్ మొత్తాన్ని మనం మిక్స్ చేసేసేసుకుని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఒక రైస్ని అయితే కుక్ చేసేసుకుంటున్నాను. మరొక బౌల్లోకి నేను ఇక్కడ యాభై గ్రాముల దాకా చింతపండు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకున్నది హాఫ్ కేజీ రైస్కి యాభై గ్రాముల దాకా చింతపండుని తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకుని వాష్ చేసి దానిలోకి కొంచెం వాటర్ పోసేసి ఈ విధంగా మనం చింతపండు అనేది కొంచెం మరిగించుకుంటే చక్కగా చింతపండు గుజ్జు అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు చింతపండు గుజ్జు ఆరేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీదకి నేను పావు స్పూన్ మెంతులు, అదేవిధంగా నాలుగు మిరియాలు, అర స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ తెల్ల నువ్వులు తీసేసుకుని కొంచెం నువ్వులు మనకి చిటపట ఆడేంతవరకు అంటే వన్ ఆర్ టూ మినిట్స్ చక్కగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం చింతపండు కొంచెం ఆరిపోయింది. ఈ ఆరిపోయిన చింతపండులో మనకి కొంచెం చక్కగా చేత్తో మనకి విధంగా స్మాష్ చేస్తే చక్కగా చింతపండు గుజ్జు అనేది గ్రేడ్ అవుతుందండి. ఈ విధంగా నేను ఇక్కడ మనకి జల్లెడది గెరెట ఉంటుంది కదా, ఆ గెరాట్ని యూస్ చేసుకుని చింతపండు గుజ్జు అనేది తీసేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, చక్కగా మనకి గ్రేడ్ అవుతుంది. ఇలా విధంగా చింతపండు గుజ్జు అనేది మొత్తం ఏమాత్రం ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ మనం టూ త్రీ టైమ్స్ ఇలా చక్కగా మనం చింతపండు గుజ్జు తీసుకుంటే మనకి చింతపండు అనేది చక్కగా వస్తుంది. అదేవిధంగా ఈ విధంగా గుజ్జు ప్రిపేర్ అయ్యాక దీనిలోకి పావు స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక అర స్పూన్ దాకా సాల్ట్, సన్నగా చీల్చిన పచ్చిమిర్చి అనేవి ఒక ఐదు దాకా తీసుకున్నానండి, రెండు రెబ్బల కరివేపాకు, దీనిలోకి కొంచెం బెల్లం, ఎక్కువ కాదు జస్ట్ కొంచెం అంటే కొంచెం తీసేసుకుని జస్ట్ మనకి చింతపండు గ్రేవీ అనేది కొంచెం గట్టిగా వచ్చేంతవరకు మనం ఇక్కడ మిక్స్ చేసేసుకోవాలి స్టవ్ మీద పెట్టుకుని. మనకి ఇలా చింతపండు గుజ్జు మరుగుతున్నప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు దాకా పచ్చి చెనక్కాయ పప్పులను అయితే వేసేసుకుంటున్నాను. చెనక్కాయ పప్పులు మీరు ఎప్పుడైనా చింతపండు గుజ్జు పెట్టిన వెంటనే వేయకూడదండి. చింతపండు గుజ్జు మరిగేటప్పుడు లాస్ట్లో ఫైనల్గా ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేయాలి. అప్పుడే మనకి చెనక్కాయ పప్పులు మరీ ఎక్కువగా కుక్ అవ్వకుండా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. చూడండి, చింతపండు గుజ్జు కూడా మనకి చక్కగా గట్టిపడింది కదా. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకుందాము. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి మనం ఆల్రెడీ వేయించుకున్న ధనియాలు ఇవి ఉన్నాయి కదా, వాటిని అయితే ఇక్కడ నేను గ్రైండ్ చేసేసుకుంటున్నానండి.
మనకి చక్కగా మెత్తటి పౌడర్ లాగా వచ్చేసేసింది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి దానిలోకి రెండు స్పూన్ల దాకా ఆయిల్ తీసేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక దీనిలోకి అయితే నాలుగు స్పూన్ల పచ్చి శనక్కాయ పప్పులను వేసేసుకుని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ చక్కగా వేయించేసుకోవాలండి. ఇలా శనక్కాయ పప్పులు మనకి వేగాక దీనిలోకి టూ స్పూన్స్ పచ్చి శనగపప్పు, అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న మిర్చి, నాలుగు ఎండుమిర్చి కూడా తీసేసుకుంటున్నాను. దీనిలోకి ఒక స్పూన్ పోపు దినుసులు, అదేవిధంగా కొంచెం ఇంగువ, రెండు రెబ్బల కరివేపాకు వేసేసుకుని ఒక టూ మినిట్స్ ఒక త్రీ మినిట్స్ చక్కగా పోపుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుని పక్కన పెట్టేసేసుకుందాం. మనకి పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న రైస్ని నేను ఇక్కడ ఒక వెడల్పాటి ప్లేట్లోకి అయితే తీసేసుకుని ఆరబెట్టుకున్నాను. దీనిలోకి ఒక టూ స్పూన్స్ దాకా సాల్ట్ అనేది తీసేసి మరొకసారి చక్కగా రైస్ని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కూడా దీనిలోకి అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా రైస్లోకి ఈ పౌడర్ని యాడ్ చేసుకుని రైస్ మొత్తాన్ని అయితే చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న రైస్లోకి ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసేసుకుంటే చక్కగా రైస్ మొత్తానికి ఈ చింతపండు గుజ్జు అనేది పడుతుంది. ఎప్పుడైనా సరే మనం వెడల్పాటు వాటిలో చేస్తే కనుక ఇదే బెనిఫిట్ అనమాట. మనకి చక్కగా కలుపుకోవడానికి కంఫర్ట్గా అనిపిస్తుందండి. ఇలా మనం చింతపండు గుజ్జు మొత్తం అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది మన కొలతకి అనేది. దీనిలోకి నేను ఫైనల్గా పోపును కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకుని చక్కగా ఈ పులిహోర అనేది మనకి టూ డేస్ అనేది చక్కగా నిలువ ఉంటుందండి. ఈ పులిహోర టేస్ట్ మీకు అచ్చం టెంపుల్ స్టైల్ లాగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much.